Hello friends, welcome to Rishu creations. Friends, ఇది రిషి ధార ప్రేమ కథ part-30. ఫ్రెండ్స్, ఇక కథలో అయితే రిషి వసు పెళ్ళి అయితే జరిగిపోతుంది. ఇక ఫస్ట్ నైట్ కోసం అన్ని ఏర్పాట్లు అయితే చేస్తారు. వసుధారని చాలా అందంగా రెడీ చేసి గదిలోకి అయితే పంపిస్తారు. ఇక రిషి వసుధారని ఆ వైట్ శారీలో పాల గ్లాస్తో చూసి అలానే షాక్ అయిపోయి, ఇక ఎంత అందంగా ఉంది నా వసు అని చెప్పి అలానే చూస్తూ ఉంటాడు. ఇక వసుధార హలో హలో శ్రీవారు, ఏంటి అలా చూస్తున్నారని అడుగుతుంది. ఇక రిషి, వసుధార నువ్వెంత అందంగా ఉన్నావో తెలుసా ఈ చీరలో, అలాగే ఆ చేతిలో పాల గ్లాస్ తోటి అని అంటాడు. ఇక వసుధార సిగ్గుపడుతూ ఉండడంతో రిషి వసుధారని ప్రేమగా దగ్గరికి అయితే తీసుకొని బెడ్ పైన కూర్చోబెడతాడు. ఇక వసుధార తలదించుకొని పాలు తీసుకోండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక రిషి, ఏంటి కొత్తగా ఏమండి అని పిలుస్తున్నావు, అంతకుముందంతా రిషి అని పిలిచేదానివి కదా అని అంటాడు. వసుధార, అప్పుడు పిలిచేదాన్ని కానీ ఇప్పుడు మాత్రం ఇలానే పిలుస్తాను, పాలు తీసుకోండి అని చెప్పడంతో రిషి ఆ పాల గ్లాస్ పక్కన పెట్టి వసుధారని అలానే చూస్తూ ఉంటాడు. ఇక వసుధార, పాలు చల్లారిపోతాయి, ప్లీజ్ పాలు తాగండి అని చెప్పి అంటుంది. ఇక రిషి సరేనని పాలు సగం తాగి వసుధారకైతే ఇస్తాడు. ఇక వసుధార కూడా ఆ పాలైతే తాగుతుంది. ఇక రిషి వసుధారతో, వసుధార నిజంగా ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది, నిజం చెప్పాలంటే మన ఇద్దరి పెళ్ళి జరుగుతుందో లేదోనని నేను ఎంత కంగారు పడ్డానో తెలుసా అని చెప్పి అంటాడు. ఇక వసుధార నేను కూడా అని చెప్పి మాట్లాడుతూ ఉండగా ఇక రిషి, అయినా ఇప్పుడు ఆ మాటలన్నీ ఎందుకులే, మన ఇద్దరం సంతోషంగా ఉండాల్సిన సమయం చెప్పి వసుధారని ప్రేమగా దగ్గరికి అయితే తీసుకుంటాడు. ఇక వసుధారని అలా దగ్గరికి తీసుకొని గట్టిగా కౌగిలించుకొని ముద్ద అయితే పెడతాడు. ఆ తర్వాత వసుధార చాలా సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక రిషి వసుధారని అలా ప్రేమగా అయితే దగ్గరికి తీసుకోవడంతో ఇద్దరు ఒక్కటవుతారు భార్యాభర్తల్లాగా. ఇక ఆ తర్వాత ఉదయాన్నే వసుధార పొద్దున్నే లేచి తులసి కోటకైతే పూజ చేస్తూ ఉంటుంది. ఇక రిషి వాళ్ళ తాతయ్య వసుధారని చూసి, ఈ అమ్మాయి ఈ కాలం అమ్మాయి అయినా ఇంత ఉదయాన్నే లేచి తులసి కోటకి పూజ చేస్తుంది, నిజంగా నాకు చాలా సంతోషంగా ఉందని మనసులో అనుకుంటుంటాడు. ఇక వసుధార అందరి కోసం కాఫీ అయితే ప్రిపేర్ చేసి అందరికి ఇస్తుంది. ఆ తర్వాత రిషి కోసం కాఫీ తీసుకొని రావడంతో రిషి లేచి వసుధార పక్కన లేకపోవడంతో ఈ వసుధార ఇంత ఉదయాన్నే ఎక్కడికి వెళ్ళిందని వెతుకుతూ ఉంటాడు. అంతలో ఇక వసుధార పట్టి శబ్దం విన్న రిషి అండ్ వసుధార వస్తుంది, తనని ఇప్పుడు చూడు ఎలా చేస్తాను అని చెప్పి ఇక రిషి డోర్ వెనకాల నిలబడి వసుధార లోపలికి వచ్చి రిషి కోసం ఎక్కడికి వెళ్ళాడని చూస్తూ ఉండగా ఇక వసుధార వస్తారని రిషి భయపెడతాడు. దాంతో వసుధార ఉలిక్కి పడుతుంది. ఇక రిషి నవ్వుతుండడంతో, ఏంటండి ఇలా భయపెట్టారు, మీకోసం కాఫీ తీసుకొస్తుంటే అని చెప్పి అంటుంది. ఇక రిషి, నిన్నెవరు తీసుకొని రమ్మన్నారు, అయినా కొత్త పెళ్లి కూతురువి, అయినా నువ్వెందుకు ఇవన్నీ చేస్తున్నావు అని చెప్పి అంటాడు. ఇక వసుధార చేస్తే తప్పేముంది అని చెప్పడంతో అయినా ఏంటి వస్తారా, అయినా ఇప్పుడు నువ్వు నాతో పాటే ఎక్కువ టైం స్పెండ్ చేయాలి, మనిద్దరం సంతోషంగా ఉండాలి, అంతేకాని నువ్వు ఇలా ఈ కాఫీలు టీలు అంటూ చేస్తూ ఉంటావా అని చెప్పడంతో అదేంటండి అలా అంటారు, ఇదంతా మన కుటుంబమే కదా అని చెప్పి అంటుంది. ఇక రిషి అబ్బో అప్పుడే అక్కడి వరకు వెళ్ళావా అని చెప్పి చెప్తుండడంతో ఇక వస్తారా కాఫీ తాగండి అని అంటుంది. ఇక రిషి కాఫీ షేర్ చేసుకొని తాగుతాం. అలాగే ఇంకో గుడ్ న్యూస్ ఏంటో తెలుసా, మన హనీమూన్ కోసం టికెట్స్ అయితే బుక్ చేశాను, మనం స్విట్జర్లాండ్ వెళ్తున్నామని చెప్తాడు. దాంతో వసు హ్యాపీ పడుతూ ఉండడంతో వసుధార నువ్వు మాత్రం ఈ హనీమూన్కి మొత్తం ముందుగానే రెడీ చేసి పెట్టుకో అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్.